హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా పప్పు, సాంబార్, పాలకూర పప్పు, గుత్తి వంకాయ కర్రీ, వైట్ రైస్, టమాటా చట్నీ, టమాటా మెంతిం కూర curry, meal maker curry, aloo fry, దొండకాయ ఫ్రై, చపాతీలు. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు మధ్యాహ్నం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోని ఇంకొంత